అరే ఇప్పుడు చూడు ఆ MrBairu గాని ఎలా ఇరికిస్తాను. ఆ? అరే మామ, మన ముగ్గురం కలిసి పిలవని పెళ్లికి తినడానికి వచ్చినాగా, ఇప్పుడు మన ఇద్దరం తినుకుంటూ వాడిని ఇరికేయడం ఎందుకురా? అరే నీకు తెలియదురా, వాడిని అలాగే ఇరికేయాలి. ఆ? అరే వాడు చాలా తెలివికలోడురా, నువ్వు వాడిని ఇరికించలేవురా. అరే ఎంత తెలివికలోడైనా సరే ఈ ప్రాబ్లం నుంచి బయటపడలే, ఇది యూనివర్సల్ ప్రాబ్లం రా. ఇప్పుడు చూడు వాడిని ఎలా ఇరికిస్తాను. అంకుల్ అంకుల్ వాడు చూడండి, మన బంధువు కాదు, తినడానికి వచ్చిండు. వాడి సంగతి మేం చెప్తాం, వాడి సంగతి మేం చెప్తాం. ఏ బాబు, ఎవరు నువ్వు? నేను పెళ్లి కూతురు తండ్రిని, మా బంధువు కాదుగా నువ్వు. నేను పెళ్లి కొడుకు తండ్రిని, మా బంధువు కూడా కాదుగా నువ్వు. అంటే పిలవని పెళ్లికి తినడానికి వచ్చావా నువ్వు ఇక్కడికి? కాదండి. ఆ? మరెందుకు వచ్చినావు? ఆ, ఉమ్. ఆ, తినడానికి కాదు అంకుల్, వండడానికి వచ్చిన. ఆ? వండడానికి వచ్చావా? వండడానికా? ఆ? వండడానికి వచ్చినావా? ఆ, ఈ వంటలన్నీ వండింది మేమే అంకుల్. నేను వంట మనిషిని అనమాట. ఇప్పటిదాకా అన్ని వండి కష్టపడ్డాక ఆకలి అవుతుంటే తినడానికి వచ్చిన అంతే. ఓ నువ్వా? <laughs> పిలిచినా పిలవకపోయినా, బంధువు అయినా కాకపోయినా ప్రతి పెళ్లిలో తినే హక్కు నీ ఒక్కడికే ఉంది. ఆ? <laughs> పెళ్లిలో ఎవరు తిన్నా తినకపోయినా అందరికన్నా ముందు తినాల్సింది నువ్వే. తిను. ఆ?
It's the motherfucking D O double G.